గాంధీ జయంతి కేవలం క్యాలెండర్లోని ఒక తేదీ కాదు, అది ఒక అద్దం. ప్రపంచాన్ని చూసే అవకాశం. ఆపై మన లోపల చూసుకుని అడగండి, నేను సత్యం జీవిస్తున్నానా? అహ్వా నేను అహింసతో జీవిస్తున్నానా? లేదా వాటి గురించి పోస్ట్ చేస్తున్నానా? ఈ రోజు నేను దానిని సులభంగా ఉంచాలనుకుంటున్నాను. ఆ వ్యక్తిని గుర్తుంచుకోండి మరియు సందేశాన్ని ఆచరించండి. ముందు చిత్తాపకం. గాంధీ ప్రయాణం దక్షిణాఫ్రికాలోని ప్రతికూల రైడ్ల నుండి భారతదేశంలో శాంతియుత మార్చ్ల వరకు సాగింది. అతను అన్యాయాన్ని ఎదుర్కొన్నాడు, కానీ అన్యాయంగా మారలేదు. అతను రెండు సూదులు పట్టుకున్నాడు: సత్యం, అహింస. ఇవి నినాదాలుగా కాదు, క్రమశిక్షణగా. ఇప్పుడు ఇది ఎందుకు ముఖ్యం? ఎందుకంటే మన ప్రపంచం కోపంతో, విభజించబడిన ఫీడ్లతో మరియు త్వరగా ఆగ్రహంతో నిండి ఉంది. సత్యం స్పష్టంగా చూడటానికి సహాయపడుతుంది. అహింస తెలివిగా వ్యవహరించడానికి సహాయపడుతుంది. కాబట్టి నేను ఈ రోజు దీనిని ఎలా జీవించాలి? వ్యక్తిగత స్థాయిలో సత్యం. నేను మాటలో మరియు ఉద్దేశంలో నిజాయితీని పాటిస్తాను. నేను తప్పులను సమర్థించుకోవడం కంటే వేగంగా అంగీకరిస్తాను. నేను చిన్న అబద్ధాలు ఆపుతాను. అహింస, ఇది మాటలు, స్వరం మరియు ఆలోచన. నేను తిట్టడం కంటే ప్రశాంతతను ఎంచుకుంటాను. పేరు పెట్టడం కంటే వినడం ఎంచుకుంటాను. కోపం వచ్చినప్పుడు నేను ఊపిరి పీల్చుకుంటాను, ఆలస్యం చేస్తాను మరియు ప్రతిస్పందిస్తాను. ప్రతిచర్య కాదు, ఆత్మవిశ్వాసం. సరత. నేను నా స్వంత చేతులతో చేయగలిగింది చేస్తాను. నేను తక్కువ కొంటాను, ఎక్కువ బాగు చేస్తాను. నా మనస్సాక్షి పిలిచిన చోటికి వెళ్ళడానికి నా జీవితాన్ని తేలికగా ఉంచుతాను. పరిశుభ్రత. నా శరీరాన్ని, మనస్సును మరియు స్థలాన్ని శుభ్రంగా ఉంచుకుంటాను. గాసిప్ లేదు, అసూయ లేదు, పగలేదు. సామాజిక స్థాయిలో సర్వోదయం, అందరి అభ్యున్నతి. నేను అభిప్రాయాలు మాత్రమే కాకుండా సమయాన్ని కూడా స్వచ్ఛందంగా అందిస్తాను. నేను స్థానిక ఆశ్రయాలకు మద్దతు ఇస్తాను. నేను పాఠశాలలకు మద్దతు ఇస్తాను. నేను వంటశాలకు మద్దతు ఇస్తాను. నేను అందరినీ గౌరవంగా చూస్తాను, ముఖ్యంగా ప్రపంచం పట్టించుకోని వారిని. సామాజిక న్యాయం. నేను వివక్షను, కులం, లింగం, మతం నేను చూసిన చోట సవాలు చేస్తాను. నేను సమాన ప్రాప్యత మరియు సరసమైన అవకాశాలను సమర్థిస్తాను. స్వదేశీ. నేను స్థానిక ఉత్పత్తులు మరియు చేతి పనులను ఎంచుకుంటాను. నా కొనుగోలు ఓట్లు జీవనోపాధి కోసం. సత్యాగ్రహం, ఆత్మశక్తి. ఏనా అన్యాయంగా ఉన్నప్పుడు నేను శాంతియుతంగా, స్థిరంగా మరియు ధీరంగా నిలబడతాను. ద్వేషం లేదు, హాని లేదు, కేవలం స్థిరమైన సత్యం. పౌర మరియు రాజకీయ స్థాయిలో జవాబుదారీతనం, పారదర్శకత. నేను స్వచ్ఛమైన పాలనను డిమాండ్ చేస్తాను. నేను నా స్వంత పనిలో దానిని ఆదర్శంగా చూపిస్తాను. ట్రస్టీషిప్ అధికారం స్వాధీనం కాదు, అది బాధ్యత. గ్రామ స్వయం పాలన. నేను స్థానిక సమావేశాలకు హాజరవుతాను, పాల్గొంటాను మరియు పరిష్కారాలు రూపొందించడంలో సహాయపడతాను. ఇవన్నీ పరిపూర్ణత గురించి కాదు, ఇది అభ్యాసం గురించి. ఒక నిజాయితీ సంభాషణ, ఒక అహింసాత్మక ప్రతిస్పందన, ఒక స్థానిక కొనుగోలు, ఒక శుభ్రమైన వీధి, సరైన దానికి ఒక కార్యమైన నిలబడటం. మార్పు మీరే అవ్వండి.
ఈరోజు నేను చిన్న మార్పు అవుతాను, అది పెరుగుతుంది నా ఇంట్లో, నా వదిలో, ఆన్లైన్లో, ఆఫ్లైన్లో. జ్ఞాపక స్మహిత్య అయితే అభ్యాసం నివారి దండలతో కాదు, ఎంపికలతో ఆయనను గౌరవిదా. మన మాటలలో సత్యం, మన చర్యలలో అహింస, మన రోజువారీ జీవితంలో సేవ. గాంధీ జయంతి సెలవుదినం దాటి జీవిస్తుంది, ఒక అలవాటుగా మారడం ద్వారా.